Hi hi hello hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Hema vlogs, all in one Hema vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటారని నేను కోరుకుంటున్నాను. మేము బాగుండాలని మీరు కూడా గట్టిగా కోరుకోండి కోరుకోండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. గంట సింబల్ని నొక్కుర్రి, నొక్కుతలేరు అస్సలు. చెప్పి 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 ఎందుకు నొక్కుతలేరు గంట? ఇట్లా చూడగానే గంట తక్కువ నొక్కండి, ఏమవుతుంది? లైక్ చేయండి. లైక్ గిట్ట అంటే లైక్ వస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్లు, దోస్తులు, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కామెంట్స్ని పెట్టండి. మీకు ఏ పరంగా ఏ పరంగా వీడియో కావాలో కామెంట్ చేయండి. నేనైతే మీకు అదే పరంగా వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన పిచ్చక్క వీడియో ఎలా ఉంటాయి? బాగుంటాయి కదా? కొడతారులే, లైక్ కొడతారు, గంట కొడతారు, అన్నీ చేస్తారు. కానీ పిచ్చక్క ఏం చేస్తున్నావు ఇక్కడ? ఈరోజు వీడియో ఏంటి చెప్పు. ఈరోజు వీడియో ఏం వీడియో, ఏం కథ చెప్పు మన దోస్తులకి. ఈరోజు వీడియో అయితే రీల్స్ పిచ్చి ఉన్న పెళ్ళం, ఆ పెళ్ళంతో ఇబ్బంది పెడుతున్న మొగుడు, రీల్స్ తోని ఎలా మొగుడిని ఇబ్బంది పెడుతుందో మనం అయితే చూడబోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? Let's do video. అరే ఫోటో మంచిగా వస్తలేదు, ఫోన్ మంచిగా వస్తలేదు, ఏంది వీడియో వస్తుంది? ఏ వస్తలేదు, ఈడు వస్తుంది, ఇష్టం పోవాలి. ఈడు వస్తుందా? ఈడు వస్తుంది, ఈడు వస్తుంది. ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి తీయండి.
వస్తే ఏందే సోపెక్కినావు? దిగే, కింద పడి సచ్చేవు గట్ట ముడ్లీరు కాబట్టి మళ్ళీ నేనేడ దాద్దు నిన్ను, దిగు.
మీరు ఆగండి, కాసేపు సైలెంట్గా ఉండండి, నేను రీల్స్ చేస్తున్నా. అసలు మంచిగా వస్తలేదు, ఇటు అటు జరుగుతున్నా మీరు జర చూసుకుంటున్నాను, కింద పడిపోకుండా.
ఆ? ఇది చూసినావా? నువ్వు కింద పడకుండా నేను చూడాలి, నీ పై వలుగుతా. జర దిగే, సోప దిగు నువ్వు ఫస్ట్. దీనికి ఏం పోయేగాలం వచ్చింది, ఏం చేయదునమ్మా నేను?
ఉన్నావే, కాసేపు ఆగండి జర, ఎందుకు డిస్టర్బ్ చేస్తారు మీరు? ఇట్లా ఒకటి, నిన్ను చూడకుంటే నేను ఉండలేను, నన్ను చూడకుంటే నువ్వు ఉండలేవు, శంగ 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 శంగాడ బింగాడ బింగ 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 రింగ రింగ రింగ. ఒసే పిచ్చిదానా, పిచ్చక్కని పేరు పెట్టుకున్నందుకు నిజంగానే పిచ్చిలేసిందా ఏంది? ఆ రీల్స్ పిచ్చితోని సముద్రంగా పడి సచ్చేవు, దిగే దిగువే నీ పాసుగాల. నువ్వు ఎక్కడ దొరికినవే ఈ రీల్స్ పాడు కానీ రీల్స్ పిచ్చి వల్ల ముడ్లీరుగా పడి సచ్చేటట్టు నువ్వు దిగే తల్లి, నడువులుగా పడి మంచాన పడతావు. ఈ వయసులో నీకు కట్టుకోవాలంటే చాలా కష్టమే, దిగే మామగాని. ఎత్తకు మళ్ళీ నాలాగా బక్క పలసనన్న లేవు, మంచి బందోబస్తు, నువ్వు దిగే మామగాని. ఎందుకు చెప్తే ఏంటో, ఎందుకు చెప్పనని చెప్పాయా?
నేను చెప్తే ఇంటలేదు వదినే, ఏం చేయాలి? ఇయ్యాల దాకా నుంచి బతిలాడుతున్నా దిగు దిగు అని. కొడితేనేమో మళ్ళీ లబో దిబో అని కొట్ట ముందుకే మొత్తుకుంటుంది. ఏం చేయదు వదినే నేను?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు ఒక పాట పాడబోతున్నాను. బంగారు కోడి పెట్ట వచ్చినండి, ఏ పాప ఏ పాప ఏ పాప. నా పాట అయితే ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను అయితే పెద్ద ఫేమస్ చేయండి.
ఓయమ్మ దీనికే వచ్చింది అయ్యా, దీనికి పిచ్చి ముదిరినట్టుంది, జర తీసుకుపో అయ్యా ఎర్రగడ్డ హాస్పిటల్ కానీ వేసిరా. దీనికి ఎక్కడ పిచ్చి ముదిరినాక ఇంకేడ మన మాట వింటది? ముదిరినట్టుంది, రీల్స్ పిచ్చి వాళ్ళు ఇట్లనే చేస్తారు.
ఆకలి అవుతుంది, ఇంత భూవేయే నాకు. కడుపుకి ఇంత భూ వేస్తే నేను పనికి పోవాలి, ఇంత భూవేయి నాకు.
ఆపండి మీరు ఒక బాగా. రీల్స్ చేసినాక వేస్తా కదా నిన్ను బువ్వ, లేకుంటే కిచెన్లో పోయి ఉందో లేదో చూసుకో, లేకుంటే వండుకో, ఉంటే పెట్టుకో. ఎందుకు వర్లిస్తున్నావు నన్ను? నేను రీల్స్ చేస్తుంటే ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ఇద్దరు? బక్కక్క, ఓ బక్కక్క, నీకేం పని లేదా? పో నడు, అక్కడ ఏమి నడు. అవ్వ ఇజ్జత్ వాయనేవి నాది, ఎంత బాగా నన్ను ఓ అంటున్నావు, సిగ్గులేదే నీకు? అప్పుడు యారు బువ్వ ఏమంటే రీల్స్ తీసుకుంటున్నావు, సిగ్గున్నది నీకేమైనా? సిగ్గు తప్పిందానా? దిగాను, ఇజ్జత్ తప్పిందానా?
అసే ఫస్ట్ నువ్వు ఇప్పుడు బంద్ చేస్తావా బంద్ చేయవే? నీకు తిన్న సన్నులు పడవు బిడ్డ, ఏమనుకుంటున్నావు? బెల్ట్ తీసినట్టు బర్రెని కొట్టినట్టే కొడతా. ఫస్ట్ నువ్వు అది బంద్ చేసి నాకు భూ వేస్తావా తన్నులు పడాలన్నా చెప్పు నువ్వు.
బువ్వ చల్లగా ఉండు. ఒక్కరోజు బువ్వ లేకుంటే బతకరా మీరు? చెప్పు. నన్ను రీల్స్ చేయనీయరేంది ఇద్దరు కలిసి? ఆ దయ్యం మా నాయమ్మ తగిలిర్రు. రీల్స్ చేయాలి నేను ఇప్పుడు, ఇవాళ రెండన్నా మూడన్నా అప్లోడ్ చేయాలి. ఆ నన్ను చేయనిస్తలేరేంది? మీరు తగిలిర్రు నాకు దయ్యం లెక్క. ఆ బువ్వ వేసుకో అన్న కదా, ఉంటే వేసుకో, వంటనే వేసుకో, లేకుంటే వండుకో. ఆ నువ్వు లే, నువ్వు సపడగా పోయి నీ మనకు నువ్వు బువ్వ వేసుకో బక్కక్క, నా జోలికి రాకు, నేను రీల్స్ చేసుకోవాలి. ఓ అమ్మ దీనికి వచ్చింది, దీనికి మొత్తం ముదిరినట్టుంది కదా పిచ్చి. ఓ అమ్మ దీన్ని తీసుకుపోయమ్మా కానీ పిచ్చి హాస్పిటల్ ఏడంటే తోలి రాకు.
ఎందుకే నా మాట ఇంటలేవు? చెప్తుంటే రీల్స్ రీల్స్ అని భూ వేయమంటే నన్ను వేసుకో అంటావు, వండుకో అంటావు. బిడ్డ జర్రాగు సంగతి చెప్తే జరాగు నీ అమ్మ వేస్తేనే వింటావు రోజు.
అమ్మా, ఎందుకండి అట్లా కొడుతుంది? నేనేమన్నాండి దీన్ని? నిన్నేమన్నా అన్నానా? ఎందుకు అట్లా కొడుతున్నారు నన్ను? చెప్పు. ఆగండి ఆగండి, జర ఆగండి.
ఆగుడు కాదే, నీ పై వలిగితేనే వింటావు జరాగు నువ్వు. ఇంకోసారి పట్టుకుంటావా ఫోన్? పట్టుకుంటావా? పట్టుకుంటావా?
ఏం బక్కక్క గిట్ట కొడుతున్నావు? ఈయన గిట్ట కొడుతుంటే గట్ట చూసుకుంటున్నావు. ఏం లెక్క? నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఏం చేస్తున్నావు? ఎందుకు కొడుతున్నాక ఈయన నన్ను? నాకు అర్థమైతలేదు. ఓ మొబైల్ పిల్లలారా, నీకేమైనా సిగ్గున్నది? నువ్వు చిన్న పిల్ల లెక్క అంత బాగా నువ్వు రీల్స్ రీల్స్ అని నువ్వు సోఫాలు ఎక్కి అది ఎక్కి ఇది ఎక్కి తిరగబట్టి ఏ కాలం అయినా మేమిద్దరం ఎంత చెప్పినా దిగుతలేవైతే దిగు దిగని. అని మోడు ఊపు అడిగితే ఉంటే వేసుకో, లేకుంటే వండుకో అని అంటావే. మరి కొట్టకేం చేస్తాడే? నేను దిగవంటేనే నన్ను వెళ్ళిపో అంటివి. నువ్వు రీల్స్ దాంట్లో పడి ఏమన్నా మొగని పట్టించుకుంటున్నా? గిట్ట చేసినాక కొట్టక ఊడుకుంటాడే చెప్పు. ఎందుకే గిట్ట తయారవుతున్నావు? ఈ కాలం పోరలంటే తయారవుతావు, నువ్వు తయారవుతావు. గిట్ట మాయకాలం అయినాక ఇంకేడ మాయం అవుతుంది చెప్పు జర. నువ్వు గట్ట చేస్తావే. ఆ గిట్టనైనా చేసేది? నీకేం పయకాలం వచ్చినాయి? నువ్వు రీల్స్ పిచ్చి పట్టింది, నీ రీల్స్ పిచ్చిలా చెప్పు బెట్టా.